నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess. Friends, ఈరోజు ఈ వీడియోలో 1990 సంవత్సరంలో చెస్ ఒలింపియాడ్లో Judit Polgarకి ఇంకా నోనా గప్రిందాష్విలికి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. Judit Polgar గురించి కొత్తగా చెప్పడానికి ఏముంటుంది? ఆవిడ హంగేరియన్ గ్రాండ్ మాస్టర్. అలాగే 1996 సంవత్సరంలో ఆవిడ టాప్ 10 రేటెడ్ చెస్ ప్లేయర్స్లో మొట్టమొదటిసారి ఒక మహిళ టాప్ 10లోకి వచ్చారు. ఆవిడే Judit Polgar. అలాగే ఇది Judit Polgarకి నోనా గప్రిందాష్విలికి మధ్య జరిగిన ఏకైక చెస్ గేమ్. అలాగే ఈ గేమ్ జరుగుతున్నప్పుడు Judit Polgar వయసు 14 సంవత్సరాలు. అలాగే 16 సంవత్సరాలప్పుడు Judit Polgar అప్పుడే వరల్డ్ ఛాంపియన్ అయిన గ్యారీ కాస్పరోవ్ని చాలా ఇబ్బంది పెట్టారు ఆట పరంగా. అలాగే బాబీ ఫిషర్ Judit Polgar ఫ్యామిలీతో కొంత టైం కూడా స్పెండ్ చేశారు. బహుశా ఆ ఇద్దరు ఫ్యామిలీస్ మధ్యన ఏదైనా రిలేషన్ ఉందేమో. నోనా గప్రిందాష్విలి గురించి చెప్పాలంటే ఆవిడ జార్జియన్ గ్రాండ్ మాస్టర్. ఆవిడ మొట్టమొదటి గ్రాండ్ మాస్టర్, అంటే ఫీమేల్ గ్రాండ్ మాస్టర్స్లో ఆవిడ మొట్టమొదటి గ్రాండ్ మాస్టర్. ఆవిడ 1962వ సంవత్సరం నుంచి 1978వ సంవత్సరం వరకు ఉమెన్స్ వరల్డ్ ఛాంపియన్గా ఉన్నారు. అంటే 17 సంవత్సరాలు. ఇది మామూలు విషయం కాదు. 17 సంవత్సరాలు ఆవిడ్ని ఎవరూ ఓడించలేకపోయారు అంటే అది ఎంతో గొప్ప విషయం. ఇప్పుడైతే గేమ్ చూసేద్దాం. Judit Polgar white పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e5, knight f3, knight f6, Petrov defence, pawn to d4, Steinitz attack, knight capture c4, bishop d3, pawn to d5, knight capture c5, capturing the pawn back, knight d7, knight captures d7, bishop captures d7. Judit Polgar castles king side, queen h4. Nona అప్పుడే అటాక్కి వెళ్ళిపోయారు. Pawn to c4, Nona castles queen side, pawn to c5, preparing pawn to b4, pawn to b5 ideas. ఈ మూవ్తో Judit Polgar నోనా తన డార్క్ కలర్డ్ బిషప్ని ఇలా డెవలప్ చేసుకోకుండా చేస్తారు. Pawn to g5, knight c3, bishop g7, attacking the d4 pawn, knight e2. ఈ పొజిషన్లో Judit Polgar తన డార్క్ కలర్డ్ బిషప్ని ఇలా e3కి డెవలప్ చేసుకుంటే బాగుండేది, అంటే d4లో పాన్ని డిఫెండ్ చేయడానికి. బహుశా Judit Polgar ఈ పొజిషన్లో g1లో ఉన్న కింగ్కి ఇక్కడ ఏ డిఫెన్స్ లేదు కాబట్టి కింగ్ని డిఫెండ్ చేయడానికి నైట్ని ఇలా మూవ్ చేస్తుంటారు. Rook h2 e8, queen e1, knight back to f6. ఇప్పుడు e2లో ఉన్న ఈ నైట్ పిన్ అయిపోయింది ఈ రుక్ వల్ల ఇలా.
Queen d2, unpinning the knight, knight back to e4, attacking the queen. ఇక్కడ ఎలా ఉందంటే నోనా డ్రా కోసం ఆడుతున్నట్టుంది, కానీ Judit Polgar ఈ పొజిషన్లో విన్ కోసం ఆడుతున్నారు. అందుకే ఈ పొజిషన్లో Judit Polgar ఆడిన move queen a5, attacking the a7 pawn, king b8, pawn to f3. Petrov డిఫెన్స్లో ఇదే ప్రాబ్లం, అంత సులువుగా నైట్ని వదిలించుకోలేం. నైట్ని వదిలించుకోవడానికి బిషప్తో ఇలా క్యాప్చర్ చేస్తే అది సరైన పద్ధతి కాదు. ఒకవేళ ఇలా పాన్ టు f3 move వేశారంటే కింగ్ సైడ్ వీక్ అయిపోతుంది. Knight f6, pawn to g3. ఈ మూవ్తో కింగ్ సైడ్ ఇంకా వీక్ అయిపోతుంది. Queen h5, pawn to a4, knight g4, attacking the h2 pawn. అలాగే ఈ పొజిషన్లో నోనా ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ h2 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో Judit Polgar G4లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేయవలసిందే, అదే బెస్ట్ మూవ్ వైట్కి. F captures g4, bishop captures g4. ఈ మూవ్తో నోనా E2లో ఉన్న నైట్ని 3 సార్లు అటాక్ చేస్తున్నారు. బిషప్తో ఒకసారి, క్వీన్తో ఒకసారి, అలాగే రుక్తో ఒకసారి. కాబట్టి ఈ నైట్ని డిఫెండ్ చేయడం కొంచెం కష్టమే. ఒకవేళ Judit Polgar ఈ నైట్ని ఇంకా గేమ్లో ఉంచుదాం అనుకుంటే అప్పుడు ఆడవలసిన లైన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Knight c3. అప్పుడు బ్లాక్ ఇలా d4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures d4 check. ఈ పొజిషన్లో వైట్ ఈ చెక్ని బిషప్తో ఇలా బ్లాక్ చేయలేరు, రుక్తో కూడా ఇలా బ్లాక్ చేయలేరు. కాబట్టి ఈ పొజిషన్లో వైట్ కింగ్ని h1కి మూవ్ చేసుకోవడమే కరెక్ట్. King h1. కానీ ఇప్పుడు అంతా అయిపోయింది. ఇప్పుడు బ్లాక్ సింపుల్గా బిషప్ని f3కి మూవ్ చేసుకుని చెక్ చెప్తారు. Bishop f3 check. ఇప్పుడు రుక్ని సాక్రిఫైస్ చేసుకోవాల్సి వస్తుంది. Rook captures f3. ఇప్పుడు ఇది mate in 1. Queen captures f3 checkmate. చూసారు కదా వైట్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్దాం, అంటే బ్లాక్ యొక్క 18వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Bishop captures g4. కాబట్టి ఈ పొజిషన్లో Judit Polgar checkmate అవ్వకూడదు అంటే కొంత మెటీరియల్ని వదులుకోవాల్సి వస్తుంది. Knight f4, bishop captures d4 check, king g2, g captures f4, bishop captures f4, bishop e5. ఈ మూవ్ నోనా ఎందుకు ఆడారంటే c7లో ఉన్న పాన్ క్వీన్ చేత ఇలా అటాక్ చేయబడుతుంది, అలాగే బిషప్ చేత కూడా ఇలా అటాక్ చేయబడుతుంది. Pawn to c6, bishop back to c8. ఈ పొజిషన్లో బ్లాక్ ఇలా కూడా ఆడొచ్చు. ఎలా అంటే వన్ మూవ్ బ్యాక్కి వెళ్దాం. Pawn to c6. ఈ మూవ్లో బ్లాక్ పాన్ టు b6 కూడా ఇలా ఆడొచ్చు. అప్పుడు క్వీన్ a6కి వచ్చేస్తారు ఇలా, క్వీన్ a6. అప్పుడు బిషప్ని మళ్ళీ c8కి మూవ్ చేయాల్సి వస్తుంది ఇలా, బిషప్ c8, queen b5. ఇలా కూడా ఆడుండొచ్చు అని చెప్తున్నాను. బ్యాక్కి వెళ్దాం. బ్లాక్ యొక్క 22వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Bishop c8, ఈ మూవ్కి Judit Polgar ఇచ్చిన response queen b4, bishop d6, attacking Judit's queen, queen b3, bishop captures f4, rook captures f4, rook e3, pinning the bishop. ఈ మూవ్తో నోనా Judit Polgar యొక్క బిషప్ని ఇలా పిన్ చేస్తారు. Queen c2, unpinning the bishop, queen h3 check, king h1. ఈ పొజిషన్లో h3లో ఉన్న క్వీన్ వల్ల కింగ్, వైట్ కింగ్ పిన్ అయిపోయింది కాబట్టి ఇలా నోనా g3లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేస్తారు. రుక్ క్యాప్చర్స్ g3. ఈ పొజిషన్లో Judit Polgar queen కానీ ఇక్కడ నుండి మూవ్ అయిందంటే, అంటే ఇలా కానీ ఇలా కానీ మూవ్ అయితే నోనా తన క్వీన్తో ఇలా g2కి వచ్చి చెక్మేట్ చేసేస్తారు. దీనికి Judit Polgar ఇచ్చిన response c captures b7, bishop captures b7, rook captures f7. ఇప్పుడు థ్రెట్ ఏంటంటే క్వీన్ క్యాప్చర్స్ c7, తర్వాత క్వీన్ క్యాప్చర్స్ b7 checkmate, ఇదే థ్రెట్. కాబట్టి ఈ పొజిషన్లో బ్లాక్ అంటే నోనా d3లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయడం కరెక్ట్ కాదు. అలాగే ఈ పొజిషన్లో నోనా తన d5లో ఉన్న పాన్ని ఇలా d4కి పుష్ చేసి బిషప్తో డిస్కవర్ చెక్ అవుతుంది అప్పుడు. కానీ దానివల్ల కూడా నోనాకి పెద్ద లాభం ఏం లేదు. అప్పుడు Judit Polgar సింపుల్గా తన బిషప్ని ఇలా e4కి మూవ్ చేసేస్తారు. బిషప్ e4. ఈ మూవ్కి నోనా ఇచ్చిన రెస్పాన్స్ రుక్ c8. ఇది ఒక డిఫెన్సివ్ మూవ్, కానీ ఇంకో కొన్ని మూవ్స్లోనే Judit Polgar ఇబ్బందుల్లో పడబోతున్నారు. దీనికి Judit Polgar ఇచ్చిన response bishop b5, pawn to d4 check, bishop c6. ఈ పొజిషన్లో నోనా తన బిషప్తో ఇలా c6లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారంటే అప్పుడు Judit Polgar సింపుల్గా తన క్వీన్తో ఆ బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. కానీ ఈ పొజిషన్లో నోనా ఒక్క మూవ్తో గేమ్ని వెంటనే ఎండ్ చేసేస్తారు. ఇది మీ వంతు, మీరు ఆ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు ఒక అద్భుతమైన చెస్ ఆటగాళ్ళు. ఈ పొజిషన్లో నోనా ఆడిన మూవ్ రుక్ c3. నోనా ఈ మూవ్ ఆడిన వెంటనే Judit Polgar resign చేస్తారు. ఇప్పుడు మనం Judit Polgar ఎందుకు రిజైన్ చేస్తారో చూద్దాం. ఈ పొజిషన్లో ఒకవేళ Judit Polgar తన బిషప్తో b7లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేశారంటే బిషప్ క్యాప్చర్స్ b7. అప్పుడు సింపుల్గా నోనా తన రుక్కుతో c2లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. రుక్ క్యాప్చర్స్ c2. బ్యాక్కి వెళ్దాం. అందుకే ఈ పొజిషన్లో Judit Polgar b7లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ పాన్తో c3లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తే అప్పుడేమవుతుందో చూద్దాం. అప్పుడు అవ్వడానికి ఇంకేం లేదు, Judit Polgar సింపుల్గా చెక్మేట్ అయిపోతున్నారు. ఎలా అంటే b captures c3, Bishop captures c6 check, king g1, rook g8 check, rook g7, rook captures g7 check, queen g6 blocking the check, rook captures g6 check, king f2, queen captures h2 check, king e1, rook g1 checkmate. చూసారు కదా, బి పాన్ తో c3లో ఉన్న రుక్ ని క్యాప్చర్ చేసినా ఇలా చెక్మేట్ అయిపోతున్నారు Judit Polgar. ఒకసారి బ్యాక్ కి వెళ్దాం. ఈ వేరియేషన్ లోనే రుక్ g8 check అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. రుక్ g8 check. ఈ పొజిషన్ లో Judit Polgar తన కింగ్ ని f2 కూడా మూవ్ చేయొచ్చు. అలా మూవ్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. King f2. కానీ ఇప్పుడైతే Judit Polgar simple గా తన క్వీన్ ని కోల్పోబోతున్నారు. ఎలా అంటే రుక్ g2 check. ఈ చెక్ వల్ల ఇప్పుడు కింగ్ ఇక్కడ నుండి మూవ్ అయిన వెంటనే నోనా c2లో ఉన్న క్వీన్ ని ఇలా క్యాప్చర్ చేస్తారు. ఉదాహరణకి ఇక్కడ వైట్ కింగ్ e1కి వెళ్ళాలనుకుందాం. King e1, rook captures c2. చూసారు కదా, ఈ విధంగా Judit Polgar తన క్వీన్ ని కోల్పోబోతున్నారు. అందుకే ఈ లైన్ ని ముందే చూసి Judit Polgar resign చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో 1990 సంవత్సరంలో చెస్ ఒలింపియాడ్లో Judit Polgar కి నోనా గప్రిందాష్విలికి జరిగిన చెస్ మ్యాచ్. ఈ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ గేమ్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.